ఆపరేషన్ సిందూర్ టూ దెబ్బకు పాక్ విలవిల్లాడుతుంది. భారత్ నగరాలపైన డ్రోన్ దాడులకు పాక్ తెగబడింది. భారత సైన్యం వాటిని నిర్వీర్యం చేసింది. ఇదే సమయంలో జమ్మూలోని పలు ప్రాంతాల్లో పాక్ కాల్పులు కొనసాగిస్తుంది. భారత్లోని జనావాసాలే టార్గెట్గా పాక్ చేస్తున్న కుట్రను భారత్ తిప్పికొడుతుంది. పాక్లోని నాలుగు ఎయిర్ బేస్ల వద్ద పేలుళ్లు చోటు చేసుకోగా భారత్ దాడి చేసిందని పాక్ ఆరోపిస్తుంది. వరుస పేలుళ్లతో పాకిస్తాన్లో అల్లకల్లోలం మొదలైంది. కాగా ఇటు భారత్ పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. అటు పాక్ గగనతలాన్ని మూసేసింది. ఈ దాడుల్లో జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వ అధికారి రాజ్ కుమార్ దఫా ప్రాణాలు కోల్పోయారు. రాజౌరి పట్టణంలో ఉన్న ఆయన ఇంటిపై పాక్ ఫిరంగులు పడడంతో ఆయన మృతి చెందారు. రాజౌరిలోనే మరో నలుగురు కూడా ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనపై జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఉమర్ అబ్దుల్లా స్పందించారు. రాజ్ కుమార్ జిల్లా డెవలప్మెంట్ కమిషనర్ గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. పాక్ లో అర్ధరాత్రి అల్లకల్లోలం చోటు చేసుకుంది. పాకిస్తాన్లోని పెషావర్ వద్ద పెద్ద శబ్దాలు వినిపించాయి. పాకిస్తాన్లోని నూర్ ఖాన్, షార్కోటా, ముదిర్ వైమానిక దళ స్థావరాల వద్ద జరిగిన పేలుళ్లతో పాక్ ఉలిక్కిపడింది. భారత్ దాడి చేసిందని పాకిస్తాన్ ఆరోపిస్తుంది. అయితే వైమానిక స్థావరంపై ప్రతీకార చర్యను భారత్ ఇంకా ధృవీకరించలేదు. రావుల్పిండిలోని వైమానిక స్థావరంపై భారత్ యుద్ధ విమానాలు క్షిపణులను ప్రయోగించాయని పాకిస్తాన్ సైనిక అధికారి ఆరోపించారు. కాగా పాక్ తన గగనతలాన్ని మూసివేసింది. పదో తేదీ మధ్యాహ్నం వరకు పూర్తిగా ఈ మూసివేత కొనసాగనుంది. పాక్లోని లాహోర్తో పాటు ప్రధాన ఎయిర్ బేస్ల వద్ద పేలుళ్లు చోటు చేసుకున్నట్లు కథనాలు వస్తున్నాయి. ఇక పాక్ బాలిస్టా క్షిపణిని భారత్ కూల్చివేసింది. హర్యానాలో పాక్ క్షిపణి పతాను భారత్ ఆర్మీ కూల్చివేసినట్లు తెలుస్తుంది. అటు జమ్మూ సరిహద్దుల్లోనూ పాక్ కాల్పులకు తెగబడుతోంది. ఇటు శ్రీనగర్ వద్ద పెద్ద పేలుడు శబ్దాలు వినిపిస్తున్నట్లు తెలుస్తుంది. పాకిస్తాన్ డ్రోన్ దాడిని భారత్ తిప్పికొట్టింది. భారత బలగాలు పాక్ కు ధీటుగా జవాబిస్తుంది. పాకిస్తాన్ నుండి నౌషరీలో షెల్లింగ్ జరుగుతోంది. ఉదంపూర్, సాంబా, జమ్మూ, అఖ్నూర్, నగ్రోటా, పఠాన్కోట్ ప్రాంతాల్లో పాకిస్తాన్ దాడి చేసిన యాభై డ్రోన్లను భారత ఆర్మీ కూల్చివేసింది. జైసల్మేర్లోనూ డ్రోన్లతో పాక్ దాడులు చేసినట్లు, వాటిని సమర్థంగా తిప్పికొట్టినట్లు భారత ఆర్మీ అధికారులు తెలిపారు. శనివారం వేకువజామున కూడా భారత్పై పాకిస్తాన్ సైన్యం దాడులకు ఉపక్రమించింది. రాత్రి నుంచే సరిహద్దు రాష్ట్రాల్లో కొన్ని చోట్ల బాంబు పేలుళ్లు వినిపించడంతో అప్పటికప్పుడు విద్యుత్ సరఫరా నిలిపివేశారు. పూర్తిగా బ్లాకౌట్ పాటించారు. శ్రీనగర్, పఠాన్కోట్ ప్రాంతంలో ఉదయం కూడా పేలుళ్లు సంభవించినట్లు వార్తలు వస్తున్నాయి. డ్రోన్లతో పాక్ చేసిన దాడులకు భారత్ సమర్థవంతంగా తిప్పికొడుతూనే ఉంది. సరిహద్దు ప్రాంతాల్లో అధికారులు సైరన్లు మోగిస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. విద్యుత్ సరఫరాను పూర్తిగా నిలిపివేశారు. ఇటు పఠాన్కోట్లోనూ ఉదయం ఐదు గంటల సమయంలో పేలుడు శబ్దాలు వచ్చినట్లు అధికారులు ధృవీకరించారు. అయితే దీనిపై ఇంకా భారత సైన్యం ఎలాంటి అధికారిక ప్రకటన అయితే చేయలేదు. ఫిరోజ్పూర్లో జరిగిన దాడి ఘటనలో ముగ్గురికి గాయాలయ్యాయి. భారత్పై పూర్తి స్థాయి మిలిటరీ ఆపరేషన్ చేపడుతున్నట్లు పాక్ అధికారికంగా ప్రకటించింది. ఆ దేశ director general Ahmed Sharif Chaudhry media సమావేశంలో మాట్లాడుతూ తాము చేపట్టిన సైనిక ఆపరేషన్ కు ఆపరేషన్ బన్యన్ ఉల్ మర్ఫూస్ అని పేరు పెట్టినట్లు ప్రకటించారు. దీంతో పాకిస్తాన్ తమ ఆపరేషన్ కు ఆ పేరు ఎందుకు పెట్టిందనే దానికోసం, దాని గురించి అర్థం కోసం తెలుసుకునే పనిలో భారత ఆర్మీ పడింది. పాక్ డ్రోన్లతో పాటు పాకిస్తాన్ మిసైళ్లను కూడా భారత ఆర్మీ కూల్చివేసింది. ఇటు జమ్మూ కాశ్మీర్లోని ఉదంపూర్లో సైరన్ శబ్దాలతో టోటల్ బ్లాకౌట్ పాటించారు. జమ్మూ డివిజన్లోని ఉదంపూర్ పూర్తిగా నిర్బంధంలోకి వెళ్లిపోయింది. అమృత్సర్, పఠాన్కోట్, ఫిరోజ్పూర్లో పాకిస్తాన్ డ్రోన్ల దాడికి ప్రయత్నించింది. కాశ్మీర్లోని అవంతిపురలో వైమానిక స్థావరంపై దాడులకు పాక్ ప్రయత్నించగా భారత సైన్యం తిప్పికొట్టింది. ఇటు ప్రధాని నరేంద్ర మోడీ వరుసగా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. త్రివిధ దళాధిపతులు, రక్షణ మంత్రితో మోదీ భేటీ అయ్యారు. సరిహద్దు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో నేరుగా చర్చలు జరుపుతున్నారు. ఇటు మరి కాసేపట్లో భారత వైమానిక రంగానికి సంబంధించి, భారత రక్షణ శాఖకు సంబంధించి ఒక కీలక ప్రకటన వెలువడనున్నట్లు అధికారులు తెలిపారు. ఆపరేషన్ సిందూర్ టూ పాయింట్ ఓలో శుక్రవారం రాత్రి జరిగిన మొత్తం ఘటనను దేశ ప్రజలకు వారు వివరించనున్నారు.
Subscribe to One India and never miss an update.